జాతిపిత మహాత్మా గాంధీ శాంతి అభివృద్ధి మార్గాలు సదా అనుసరణీయమని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి ప్రేమ్ సాగర్ అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతిని బుధవారం ఎంపీడీఓ కార్యాలయంలో జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా తొలుత గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి 2 నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలని, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశాభివృద్ధి సాధిస్తామన్న గాంధీజీ సిద్ధాంతాలను అనుసరిస్తూ అందుబాటులో ఉన్న సాంకేతికతను ఉపయోగించుకుంటూ మౌలిక సౌకర్యాలతో అన్ని రంగాల్లో గ్రామాలను అభివృద్ధి పదం వైపు నడిచేలా అందరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో MPP Kaka Kameswari, ZPTC Ubba Susmitha, vice MPP Donthu Mangeswararao, అటవీ శాఖ రేంజర్ పిఎస్ఎన్ మూర్తి, ఎంపీడీఓ కార్యాలయ ఏఓ నాగమణి, ఎంపీటీసీలు జీవి రామిరెడ్డి, కంటె రాజు, కృష్ణకుమారి, అంజలి, దేవి, వెంకటరమణతో పాటు సర్పంచులు, మండలంలోని వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
పీటీసీ గారు, వైస్ ఎంపీపీ సభ్యులందరికీ మార్నింగ్. ఈరోజు యాక్చువల్గా మనం జనరల్ బాడీ అని చెప్పి ఇక్కడికి అందరికీ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ అనుకోకుండా నిన్న మధ్యాహ్నం నుంచి కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ఈరోజు తాత్కాలికంగా ఈ మన సర్వసభ్య సమావేశాన్ని నిలిపివేయడం అయింది, పోస్ట్పోన్ చేయడం అయింది. ఎప్పుడైతే మనకి మళ్ళీ కోడ్ అయిపోతుందో మళ్ళీ ఒకసారి అందరికీ ఇంటిమేట్ చేసి ప్రాపర్గా మీటింగ్ అనేది పెట్టుకోవడం జరుగుతుందండి. అదే రకంగా ఈరోజు మనకి అక్టోబర్ 30 మన మహాత్మా గాంధీ గారి వర్ధంతి కాబట్టి అనుకోకుండా ఇలా అందరం కలిసి ఆ వర్ధంతిని మనం చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనం గాంధీ గారిని గుర్తు చేసుకోవాల్సిన రోజు. మహాత్మా గాంధీ గారి ఐడియాస్, మన పారిశుద్ధ్యం, స్వచ్ఛత కానీ, లేకపోతే మన గ్రామ స్వరాజ్యం కానీ, ఇవన్నీ మనము ప్రాపర్గా పాటిస్తూ మన అధికారులైనా మన ప్రజాప్రతినిధులైనా అందరూ కోఆపరేట్ చేసుకుంటూ వారి ఐడియాస్ని, వారి వాల్యూస్ని మనం పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.